ఎన్నికలు ఎప్పుడొచ్చినా అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ఎన్నికల వేళ టీడీపీలోకి అధికార పార్టీ నుంచి వలసల పర్వం జోరుగా కొనసాగుతోంది. కూటమికి రోజురోజుకి మద్దతు పెరుగుతూ ఉండడంతో అనేక మంది టీడీపీలో చేరేందుకు ముందుకు వస్తున్నారు. తాజాగా రెండవ డివిజన్లో జరిగిన కార్యక్రమంలో నాగులపల్లి గంగాధర్తో పాటు బురిడి చిన్నారావు, పల్లంట్ల శ్రీనివాస్, దొడ్డి నాగమణి, ఆకుల సాయితో పాటు మరో వంద మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అలాగే ఇరవై మూడో డివిజన్ కట్టా సుబ్బారావు తోటలో జరిగిన కార్యక్రమంలో బందెల లక్ష్మణ్, షేక్ సోను, మాగంటి దుర్గాప్రసాద్, షేక్ ఖాదిర్తో పాటు మరో రెండు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ జగన్ చెప్పిన మాయమాటలు నమ్మి ఓట్లేసి రాష్ట్ర ప్రజలు మోసపోయారని పేర్కొన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు తల్లక్రిందులయ్యాయని, ధరల పెరుగుదలతో సామాన్యులు బ్రతకలేని పరిస్థితికి చేరుకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ జనసేన ప్రకటించిన బీసీ డిక్లరేషన్ చారిత్రక మైలురాయి కాబోతుందని పేర్కొన్నారు. బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడే పార్టీ టీడీపీ అని ఆయన స్పష్టం చేశారు. ఏలూరులో ఎన్నికల వేళ ఎమ్మెల్యే ఆళ్లనాని మోసపూరిత చర్యలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పనులు ప్రారంభం కాని వాటికి శంకుస్థాపనలు చేసి ప్రజలను మభ్యపెడుతున్నారని, అలాగే తన స్వార్థం కోసం ప్రజలను కులాల వారీగా విడదీసి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఏలూరు రెండవ డివిజన్ తన అన్న మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జికి రాజకీయ జీవితం కల్పించిందని, అప్పటి నుంచి ఈ డివిజన్ టీడీపీకి పుట్టినిల్లు వంటిదని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో అధికార వైసీపీకి ప్రజలంతా ఓటుతో బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా యోషనపూడి మల్లిక గారిని కూడా మా తెలుగుదేశం పార్టీ కండువా కండువా వేయాల్సిందిగా.
మనకు వచ్చే వలసను చూపించలేని పరిస్థితుల్లో ఏలూరు నియోజకవర్గం అంతా కూడా ఉందని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. మహిళా సోదరిమణులు అందరూ కూడా మీరందరూ కూడా అనేక మంది అనేక పార్టీల వాళ్ళకి సంబంధించిన వాళ్ళు బోలు మంది ఉంటారు. ఎందుకనంటే వైసీపీకి ఇది వరకు ఓటేసినందుకు ఎవరిని తప్పు పట్టట్లా. వైసీపీ పరిపాలన ఏ విధంగా ఉందనేది వాళ్ళు తప్పు పట్టాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక దుర్మార్గుడికి పరిపాలన అప్పచెప్పినప్పుడు పరిపాలన చేతకాక ఏ విధంగా ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారనేది మీరు అందరూ కూడా తెలుసుకుని ఇవాళ అటువంటి దుర్ నేను ఒక దగ్గరికి వెళ్ళాను, వైఎస్ఆర్ కాలనీ. ఒక ఆవిడ అడిగింది, రోడ్డు వేయలేదండి, శిలాఫలకం వేశారు ఏంటని అన్నాను. మరి వెళ్ళావమ్మా అక్కడికన్నా? వెళ్ళానండి, నాకు కనిపించలేదండి, ఉన్నారని చెప్పలేదు, లేరని చెప్పలేదు, రెండు వందలు ఆటోకి అయింది, వెళ్ళి వచ్చేసాడు అని అన్నారు. నాకు కనిపించలేదండి అన్నాను. నేను అడిగాను, ఏమమ్మా నీకు వెంకటేశ్వర స్వామి కనిపించాడా అని అడిగా. నాకు కనిపించదండి అంది. వెంకటేశ్వర స్వామి కనిపించినట్టే ఆళ్ళ.
జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి మన బడేటి చంటి గారికి, అదేవిధంగా ఈ రోజున మన కుటుంబంలోకి అతి పెద్ద సంఖ్యలో యూత్ని తీసుకొని మనతో ప్రయాణం చేయడానికి మన బడేటి చంటి గారి విజయాన్ని సాధనే విజయం సాధనే సాధ్యం సాధ్యం చేయాలనే ఉద్దేశంతో మనందరితో అడుగులు వేస్తూ మనల్ని కూడా మనతో పాటు నడవడానికి ముందుకొచ్చిన మన లక్ష్మణ్ నాయుడు గారికి, ఇక్కడ విచ్చేసిన ఈ ఈ వేదిక అలంకరించిన ఇతర పెద్దలు, తెలుగుదేశం.